శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ముందు వీడియోలో మా ఆవు ప్రసవించింది అని చెప్పాను కదండి, ఈనింది అని. అయితే ఈనిన తర్వాత ఆవుకు నేను ఏమేం పనులు చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఆవు ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా మచ్చిక చేసుకున్నాను. ఎందుకంటే మా ఆవు కుదురైనది కాదు, అలాగని గట్టిగా ఏం పొడి చేయదు, కానీ బుర్ర ఊపేస్తుంది అన్నమాట బుస కొడుతూ. కొంచెం చాలా జాగ్రత్తగానే ఉండాలండి. ఆవుని మచ్చిక చేసుకోవడానికే చూసుకున్నాను ఫస్ట్ అయితే. తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మెడిసిన్ రాసి ఇచ్చేసారండి. ఆయన రానని చెప్పారు. అయితే తర్వాత ఇంకా తప్పనిసరి పరిస్థితిలో నేనే మాయ జాగ్రత్తగా లాగేశానండి. మాయ తీసేసాను. తీసిన తర్వాత వడ్లు పెట్టానన్నమాట. మాకు వ్యవసాయం కాదు కాబట్టి మాకు వడ్లు ఇంట్లో ఉండవండి, లేకపోతే వచ్చిన వెంటనే వడ్లు పెట్టేద్దును. బయట నుంచి కొనుక్కొని వచ్చిన తర్వాత వడ్లు పెట్టానన్నమాట. పెట్టిన తర్వాత వేడినీళ్ళు మరిగినించి దానికి తాగించానండి. వేడి నీళ్ళు పెడతాము. తర్వాత ఏమో ఆవు ఈనిన తర్వాత వేడి నీళ్ళతో ఆవుని పరిశుభ్రంగా కడుగుతామండి. తర్వాత దూడని కూడా శుభ్రంగా కడుగుతాము. కానీ మా ఇంటికి రెండు రోజుల తర్వాత వచ్చింది కాబట్టి ఆ మాయ యొక్క శుభ్రంగా అయిపోవడం, ఆవు దగ్గర చెడుగా వాసన వస్తుందండి. అందుకే బాగా కడగాలి. అందుకే బాగా కడిగాను అన్నమాట. అయితే యోని దగ్గర దానికి పచ్చి పుండుగా ఉంటుంది కాబట్టి యోని దగ్గర వేడి నీళ్ళు వేసి బాగా కడిగాను అన్నమాట. కడిగిన తర్వాత ఒళ్ళంతా పరిశుభ్రంగా కడుక్కున్నాను. ఆవు వచ్చిన తర్ ఆవు వచ్చిన తర్వాత ఆవుని ఇక్కడ కట్టాలి కాబట్టి దూడని తర్వాత గేదెని మారుస్తున్నానండి. కానీ ఈ లోపే మా పొట్టోడు పారిపోయాడన్నమాట బయటికి. అప్పుడే ఒక నెల రోజుల బట్టి నుంచి బయటికి పంపించడం లేదు కదండి. కాళ్ళు గుదుళ్ళు వచ్చేసి బయటికి పారిపోయాడు. మా వారు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ విషయం చెప్పిన వెంటనే గేదెని తోలుకురావడానికి వెళ్ళారన్నమాట. పాపం పనిలో పని అయిపోయింది దానికి, ఆయనకి తిరగడమే సరిపోయిందన్నమాట. అందుకే కట్టుగారిని గేదె కనిపించడం లేదండి. అయితే ఆవును పరిశుభ్రంగా కడిగేశాను, ఎందుకంటే స్మెల్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇంతకీ చెప్పవలసింది ఏంటంటే, ఈ రెండు రోజుల్లో ఆవు దూడ వచ్చేసి వెనకాల ఉన్నటువంటి రెండు సన్నకట్లను తాగిందండి పాలు. ఫ్రంట్ భాగాన ఉన్నటువంటి రెండు సన్నకట్లు లాముగా ఉండటం వల్ల అది అసలు తాగలేకపోయింది ఆవు దూడ.
ఏ వదిలేక ఎందుకు మళ్ళీ వచ్చేస్తుంది కదా ఇంటికి. తీసుకుంటారా? ఎందుకండి? ఎందుకు తీసుకుంటారా? పెంచుకోవడానికా?
ఎంత ఇస్తారు ఇది? దూడ ఏమన్నా ఇబ్బంది పడుతున్నట్టు చూడండి, అక్కడ కట్టే నీ దగ్గర కట్టి దూకేసింది ఏంటో, అక్కడ ఏదో తేడా జరుగుతుంది నాకు. ఎంత ఇస్తారు దూడకి? అమ్మితే చెప్తానులేండి మీకు. బుర్ర ఊపించండి కొడత కానీ మరి దాన్ని ఏమనాలా? బాధ ఇప్పుడు మాకు. ఒకవేళ అమ్మితే చెప్తాంలేండి, అంటే మేము పెంచుకుంటున్నాము. ఏంటండి దేన్ని? మేము ప్రస్తుతానికి మేపుకుని సరదాలో ఉన్నామండి. అమ్మే ఉద్దేశంలో ఉన్నప్పుడు ఆ సైజు ఆవిడ ఎంత కొంటారు?
ఆవుని కడిగేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయిందండి. మళ్ళీ బయటకు వస్తుంది దూడ కోసం. పాపం దానికి అసలు రెస్ట్ ఉండి ఉండదండి ఈ రెండు రోజులు నాకు తెలిసి. ఎందుకంటే ఆరు బయట చాలా కుక్కలు ఉంటాయి, వాటితో దూడను రక్షించుకుంటూ ఉండి ఉంటుంది. వచ్చాక లోపలికి వెళ్తుంది, దూడ అరిస్తే బయటకు వచ్చేస్తుందండి. ఈ లోపు నేను అక్కడ గోసేవ చేస్తున్నానే కానీ నాకు కొంచెం భయంగానే ఉంది, వెనకాల నుంచి గట్టా వచ్చి పొడి చేస్తుందేమో అనే భయం. ఎప్పుడూ పొడవలేదండి, కానీ కొమ్ము ఇసిరిద్ది. మనం జాగ్రత్త తీసుకోకపోతే కొమ్ము గుచ్చేసుకోవచ్చు. కానీ కొంచెం అలా భయపడుతూ మొత్తానికి ఎలా అయితేనో చేసేస్తానండి. ఆవుని కొంచెం జాగ్రత్తగా బుజ్జగించుకున్నట్టే చేస్తాను. అయితే దూడను కూడా పరిశుభ్రంగా కడిగేసుకున్నానండి. వాళ్ళ అమ్మ వెళ్తే దూడ కూడా లోపలికి వెళ్ళిపోతానని గింజేసుకుంటుంది.
ఆవు వచ్చిన కాడి నుంచి పదిన్నర వరకు నాకు వీటితో పని సరిపోయిందండి. నాకు స్నానం జపం ఈ రోజైతే ఏమీ లేదన్నమాట. నేను ఉండేది పట్టణం అయినప్పటికీ ఆవును పెంచుకుంటున్నానండి. మాకైతే వ్యవసాయ భూమి ఏమీ లేదు, ఒట్టిగడ్డి కొనుక్కోవాలి, దానా పెట్టుకోవాలి. నా కర్తవ్యంగా నా వంతు కృషి చేస్తున్నాను. మీలో చాలామంది కుక్కల్ని గట్రా పెంచే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఒక ఆవుని పెంచుకోవడానికి చూడండి. మాకైతే కట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదు. ఈ ప్లేస్ అయితే మాది కాదన్నమాట, మా చిన్నత్తయ్య గారికి. మాకున్న ప్లేస్ చాలా తక్కువ. ఎక్కువ ఆవుల్ని గేదెల్ని మేపడానికి అయితే ఎక్కువేం కుదరదు. చాలా చిన్న ప్లేస్, నలభై ఐదు గజాల మొక్క మాత్రమే ఉందన్నమాట. అది కూడా సన్నంగా ఉంటుంది. అయితే ఆవు దూడకి పాలు తాగించాలి అని వచ్చానండి. వీలైతే కొన్ని పాలు కూడా తీసుకుందామని అనుకుంటున్నాను. కానీ ఆవు పాలు తీసేటప్పుడు ఉరతాడు కట్టకపోతే గాడిద పాలతో సమానం అంటండి. అయితే ఈ ఆవు కట్టనివ్వదు. నా వంతు ట్రై చేస్తున్నాను అన్నమాట. సక్సెస్ అయితే అయినట్టు, లేకపోతే లేనట్టు. అయితే ముందు సన్నకట్లు చాలా లాంగ్గా ఉన్నాయండి, దాని నోట్లోకి కూడా వెళ్ళటం లేదు. నేను దానికి తాగించడమో లేకపోతే నేను పిండిన తర్వాత తాగించడమో ఏదో ఒకటి చెయ్యాలన్నమాట. అసలు ఇప్పుడు పిండనిస్తుందో లేదో కూడా చూసుకోవాలి. ఇప్పుడైతే నా వంతు కృషిగా ఆవు దూడకి తాగించడానికి ట్రై చేస్తున్నానండి. అయితే ఆవు తన్నుతుంది, అయినా చాలా జాగ్రత్తగా చూస్తున్నామన్నమాట. ఎలా అయితేనో ఆవుతో కుస్తీలు పడి కొన్ని పాలు కూడా తీసుకున్నానండి. ఈ సంవత్సరం జున్ను వండాలి అనుకుంటున్నాను, అమ్మవారి అనుగ్రహం.